అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతు భరోసా ఎట్టకేలకు డేట్ ప్రకటించడం జరిగిందండి. ఎప్పటి నుంచి ఇస్తారో అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి. అలాగే రైతు రుణమాఫీ రాని వారికి కూడా గుడ్ న్యూస్ చెప్పింది ప్రభుత్వం. ఆ వివరాలు కూడా ఏంటో ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ నుంచి ఆశించేది ఏదైనా ఉంటే అది లైక్ మాత్రం. ఇప్పుడు లైక్ చేస్తే వీడియోలోకి వెళ్తే మర్చిపోతారు. ఇప్పుడే లైక్ చేయండి. చూడండి, మన తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీ మూడో విడతకే కార్యాలయ సన్నాహం చేసింది. మూడో విడతకి పదిహేడు వేల కోట్లు అవసరం అవుతాయని మంగళవారం మనకి మరలా ఈ వేలం పాటలో పాల్గొని డబ్బులు అయితే సమకూరుస్తుందన్నమాట. సో ఇంకా మూడు వేల కోట్లు అయితే అవసరమైతే ఉంది. సో చాలామందికి కూడా రైతు రుణమాఫీ వివిధ కారణాల వల్ల రాలేదు. అలాంటి వారందరినీ కూడా మూడు లక్షల మందిని ప్రభుత్వం స్క్రూటినీ చేయడం జరుగుతుంది. అంటే ఎవరైతే వ్యవసాయ అధికారి ఉంటారో వారైతే ఏవైతే మీ దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయో వారు తీసుకుని ఇప్పటి వరకు లక్ష వరకు ఉన్న వారికి అయితే ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగింది. అంటే కొంతమందికి ఆధార్ కార్డులో పేరు మార్చడం, అలాగే ఆధార్ కార్డులో వీరికి ఈ యొక్క పోర్టల్లో ఉన్నటువంటి దానికి పేర్లు కరెక్ట్గా సింక్ కాకపోవడం, అంటే అందులో ఉన్న పేరు ఇందులో ఉన్న పేరు ఒకటే కాకపోవడం, అలాగే చాలామంది బ్యాంక్ అకౌంట్లు మార్చుకోవడం, కొంతమంది ఏమో ఆ రుణం తీసుకుని తిరిగి కట్టేసి మాకు రుణమాఫీకి డబ్బులు వేయండి అంటున్నారు, అలా కుదరదు అంటున్నారు. అలాగే ఎవరైతే మామూలుగా ఈ యొక్క రుణం తీసుకుని అలాగే ఉండిపోయారు స్టేబుల్గా, వారికి మాత్రం రుణమాఫీ చేస్తామని రెండు వేల పద్దెనిమిది ఏదైతే ఉందో ఆ యొక్క డిసెంబర్ నుంచి ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు వారికి మాత్రమే చేయడం అంటే ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ కూడా ప్రభుత్వం మరలా స్క్రూటినీ చేస్తుంది. ఎవరిని విడిచిపెట్టదో, ప్రతి ఒక్కరికి రుణమాఫీ ఇస్తుంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరలా వ్యవసాయ అధికారి దగ్గరికి అయితే మీరు వెళ్ళండి, మీ సమస్య ఏదైతే ఉందో చెప్పండి అంటున్నారు. ఈ యొక్క మాటలో మాటగా ఈ యొక్క రైతు బంధు ఏదైతే ఉందో రైతు భరోసా పథకాన్ని అయితే ప్రకటించడం జరిగిందనమాట. సో వచ్చే యాసంగి సీజన్ నుంచి ఈ రైతు బంధుని మేము ఇస్తాం, దానికి బడ్జెట్ ప్రకటించి దాని విధి విధానాలు ఖరారు చేసి పిఎం కిసాన్ ప్రామాణికంగా తీసుకుని అయితే విడుదల చేస్తామని తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.